ఒక కప్పు పాలు boost ఉంటే ఐస్ క్రీం రెడీ అయిపోతుందండి. సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడే ఈజీగా చేసి పెట్టేయచ్చు. ప్రాసెస్ ఎలాగో మీకు చూపిస్తాను నేను, చూసేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ట్రై చేసేయండి.
హాయ్ అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి నేను ఐస్ క్రీమ్ అయితే చేస్తున్నాను. వాస్తవానికి చెప్పాలంటే నాకైతే ఐస్ క్రీమ్ చేయడం రాదు. మా పిల్లలు అయితే అడిగారు. ఇక పిల్లలు అడిగిన తర్వాత చేయకుండా తప్పుతుందా, చాలా అయితే చూశాను నేను యూట్యూబ్లో. అందుకని అయితే సింపుల్గా ఉండేది అయితే ఒకటి ట్రై చేస్తున్నాను. అది boost అయితే ఐస్ క్రీమ్ చేస్తున్నాను నేను. సింపుల్గా boost అయితే ఐస్ క్రీమ్ చేస్తున్నానండి. మీకు కూడా ఒకవేళ నచ్చితే ఫాలో అవ్వండి. అంటే ప్రజెంట్ బూస్ట్తోనైతే సింపుల్గా చేద్దామని అనుకున్నాను. ఒకవేళ అది సక్సెస్ అయితే నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను, ఖచ్చితంగా చూడండి. కోసం కావాల్సినవి మనకు చిక్కని పాలు చూడండి, 2 కప్స్ అయితే తీసుకున్నాను నేను. చిక్కని పాలు వేడి చేసి చల్లార్చిన పాలు ఇవి. తర్వాత వచ్చేసి కొంచెం టేస్ట్ కోసం కొంచెం షుగరు చూడండి, కొంచెం షుగరు ప్లస్ వచ్చేసి boost ప్యాకెట్స్ రెండు కప్పుల పాలకి 2 boost ప్యాకెట్స్. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే చేసేసుకున్నాం.
అన్నీ వేసి మిక్సీ అయితే పట్టేశాను. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత మొత్తం ఇలా అయితే ఉంది. మిక్సీ పట్టేసిన తర్వాత వీటిని ఇప్పుడు గ్లాసెస్లో అయితే వేసుకున్నాం. నా దగ్గర అయితే ప్రజెంట్ కప్స్ కూడా లేవు, ప్లస్ స్పూన్స్ కూడా లేవు, గ్లాసెస్ మాత్రమే ఉన్నాయి. గ్లాసెస్ వాటిలో స్పూన్స్ అయితే పెడుతున్నాను. చూడండి, నేనైతే 6 కప్స్ అవుతాయని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అవి అయితే ఓన్లీ 5 మాత్రం అయ్యాయి. మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసి అందులో అయితే వేస్తున్నాను. చూడండి, మొత్తం కప్స్ అన్నిటికి వేసాను. 5 కప్స్ కూడా అయితే కంప్లీట్ అవ్వలేదు, జస్ట్ కొంచెం అడ్జస్ట్ అయితే చేశాను. చూసేయండి మీరు. చూడండి, ఈ విధంగా అయితే కప్స్ అన్నింటికి వేసేసాను. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే ప్రతి ఒక్కరూ. ఎందుకంటే పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడే ఈజీగా సింపుల్గా చేసేయచ్చు, అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే. ఇప్పుడైతే వీటిల్లో అయితే స్పూన్స్ అయితే పెట్టేస్తున్నాను నేను. 5 కప్స్కి 5 స్పూన్స్ అయితే పెట్టేస్తున్నాను గ్లాసెస్లో. వీటిని మొత్తం అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు మా పాప అయితే అసలు సైడ్ వెయిటింగ్, ఎప్పుడెప్పుడు ఐస్ క్రీమ్ తిందామా అని. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. అసలు ఈ టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో అయితే ఖచ్చితంగా చూడాలి. నాతో పాటు మీరు కూడా చూసేయండి. వీటిని అయితే మొత్తం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాం.
ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత 6 అవర్స్ అయితే వెయిట్ చేద్దాం. 6 అవర్స్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. 6 అవర్స్ వీటిని ఇలానే వదిలేద్దాం. తర్వాత ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. చూడండి, 6 అవర్స్ తర్వాత ఇలా అయితే ఉన్నాయి. మొత్తం అయితే గడ్డ కట్టేసాయి. ఇప్పుడైతే చూసేద్దాం ఎలా ఉన్నాయో. ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే ఒక 2 మినిట్స్ అలానే వదిలేయాలి. నాకు అదే ఆ విషయం అయితే తెలియదు, తీసిన తర్వాత తెలిసింది. నేను తీస్తుంటే అస్సలు రావట్లేదు అది. తర్వాత నాకు అనిపించింది, నేను 2 తీసేసరికి ఇంకో 2 వచ్చేసి 2 మినిట్స్ అయ్యేసరికి ఆటోమేటిక్గా అవే ఊడి వచ్చేసాయి. చూడండి, చాలా సింపుల్గా ఇంట్లోనే ఈ విధంగా అయితే మన పిల్లలకు చేసి పెట్టచ్చు. చాలా బాగుంది టేస్ట్ అయితే చేశాను నేను. చాలా ఈజీగా కూడా ఉంటుంది ప్రాసెస్. టేస్ట్ అయితే ఇంక చెప్పనక్కర్లేదు, సూపర్గా ఉంది. మీకు ఒకవేళ ఇంకా టేస్టీ కావాలంటే ఇంకో 2 స్పూన్స్ ఎక్కువ షుగర్ వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మీరు చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. Okay, bye bye.